ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. నల్లమల తూర్పు జాతి ఎద్దులు ఉన్నాయి. యా ఊరు నుంచి వచ్చిండో ఏందో చూద్దాం రైతునైతే.
చెప్పు. చెప్పలేదా?
ఎంత?
చెప్తే అంతే, మళ్ళీ చెప్పు.
ముప్పై చెప్పిన.
మళ్ళా చెప్పు.
ముప్పై. ఏ మొత్తం ముప్పై. లక్ష ముప్పై.
లక్ష ముప్పై ముప్పై అంటే కాడు పడతావు.
లక్ష ముప్పై. లక్ష ముప్పై అంటాడు.
ముప్పై అంటే రెండు లక్షల ముప్పై అనుకోవాలనా, ఉత్తమ ముప్పై అనుకోవాలనా, లక్ష ముప్పై అనుకోవాలనా?
లక్ష ముప్పైనా? లక్ష ముప్పై, లక్ష ముప్పై.
గట్ల చెప్పు.
ఇప్పుడు ముప్పై అంటే ఒకటి ముప్పై వస్తుంది, ఉత్తమ ముప్పై వస్తుంది, రెండు ముప్పై వస్తుంది, మూడు ముప్పై కూడా వస్తుంది. అడిగిరేమో ఎవరైనా?
అడుగుతున్నాడు.
ఎట్లా అడుగుతుండ్రు?
పది పదిహేను పది అడుగుతున్నాడు.
లక్ష పది అడుగుతుండ్రా. నువ్వెంత అంటున్నావు మళ్ళీ ఫైనల్?
ఇరవై ఐదు అయితే ఇస్తా.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. యా ఊరు మనది?
పల్లెగడ్డ, పల్లెగడ్డ,
పల్లెగడ్డ, మండల్ మరికల్, నారాయణపేట జిల్లా.
మరికల్.
వేసిన కడలు కూడా అంతా. ఏం పేరు నీ పేరు?
మొగిలేనా మొగల
మొగులప్ప. నెంబర్ చెప్పు సరే.
లక్ష ముప్పై అయిపోయినా నెంబరు నోటికి లేదు సార్.
నోటికి లేదా? నోటే లేదట రే నెంబర్ అయితే.